పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలో పామాయిల్ రైతులను మభ్యపెడుతూ ఫలసాయాన్ని అక్రమంగా సంకిలి సమీపంలో ఉన్న శ్రీనివాస పామాయిల్ కంపెనీ యాజమాన్యం తరలిస్తున్నారని కురుపాంలో ఉన్న స్థానిక లక్ష్మీ బాలాజీ పామాయిల్ కంపెనీ యాజమాన్యం ఆరోపిస్తున్నారు. అలాగే ప్రభుత్వం నిర్దేశించిన మద్దతు ధర కన్నా అధిక రేటు కొంటామని రైతులను మభ్యపెట్టి తూకంలో మోసం చేస్తున్నారని, తమ ఫ్యాక్టరీ జోన్ పరిధిలోని రైతులకు మాయమాటలు చెప్పి ఫలసాయాన్ని ఇతర ఫ్యాక్టరీ యాజమాన్యాలు తరలించడంపై కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామన్నారు. దానికి సానుకూలంగా స్పందించిన జిల్లా కలెక్టర్ సరైన ఆధారాలు సమర్పిస్తే శ్రీనివాస్ పామ్ ఆయిల్ ఫ్యాక్టరీపై తగు చర్యలు చేపడతామని జిల్లా కలెక్టర్ ఎం శ్యాంప్రసాద్ హామీ ఇచ్చారని మేనేజర్ కుమార్ తెలిపారు.
అలాగే అలాగే అండి.
జూలై ఇరవయో తారీఖున పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారు ఉద్యానవన శాఖ మరియు ఆ పామాయిల్ కంపెనీలను అన్నీ కలిపి మెగా ప్లాంటేషన్ డ్రైవ్ మీద మరియు ప్లాంటేషన్ టార్గెట్స్ మీద ఒక మీటింగ్ కండక్ట్ చేసి రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మా లక్ష్మీ బాలాజీ ఆయిల్స్ మిల్ నుండి పక్కనున్నటువంటి శ్రీనివాస ఆయిల్స్ వారు అనాథరైజ్డ్గాను మరియు ఇలా ఇల్లీగల్గాను ఎఫ్ఎఫ్బిని తరలించుకుపోతున్నారని చెప్పి వారికి విన్నవించుకోవడం జరిగింది. దానికి వారు సానుకూలంగా స్పందించి మీరు పూర్తి వివరాలు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా సబ్మిట్ చేయండి మాకు, సో that మేము వారి మీద చట్టపరంగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి.